జనరల్గా ప్రతి లగ్నానికి కూడా మనకి ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట.
ఓకే.
అసలు మనకి ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా మనము చూసుకుంటే గనక భాగ్యాధిపతి అనే కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుందన్నమాట.
ఓకే.
ఎందువల్ల అంటే మనకి మన ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, మనం గత జన్మలో ఏం చేసుకొని వస్తే మనం ఇట్లాంటి లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ప్రాపర్ డైరెక్షన్లోకి తీసుకెళ్ళడానికి ఒక గైడ్ ఉండాలి. కాబట్టి ఆ గైడింగ్ గ్రహము మనకందరికీ కూడా ఒక్కొక్క లగ్నాల వారీగా వాళ్ళకు ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట.
ఓకే.
ఇది మనకి ద్వాదశ రాశులు ఏవైతే మనము జ్యోతిష్య చక్రంలో కాలచక్రంలో చూస్తామో మనకి నవమ స్థానానికి సంబంధించిన గ్రహము మన భాగ్యాన్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట, చూపిస్తుంది అనమాట మనకి.
ఓకే.
సో ఈ గ్రహము ఎలా పనిచేస్తుందంటే ఈ భావానికి మెయిన్ ఎక్కువ మనకి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ ధర్మ త్రికోణం అయిపోతుంది అనమాట. అంటే మనకి ఫస్ట్ హౌస్ అంటే లగ్నము, పంచమ స్థానము, భాగ్యస్థానము, నవమ స్థానం ఏదైతే మనకి ఈ ట్రయాంగిల్ ఉంటుందో త్రికోణాస్ అంటారనమాట. ఈ కోణాస్ని లక్ష్మీ స్థానాస్ అని కూడా అంటూ ఉంటారనమాట.
ఓకే.
ఎప్పుడైతే ఈ లక్ష్మీ స్థానంలో ఈ హైయెస్ట్కి వచ్చేసరికి మనకి నవమ స్థానము హైయెస్ట్ స్పిరిచువల్ యాంగిల్ అవుతుంది.
ఓకే.
ఈ నవమ స్థానము మనకు యాక్చువల్గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనము గత జన్మలో నుంచి క్యారీ ఫార్వర్డ్ అయిన పుణ్యకర్మలు ఏవైతే ఉంటాయో, అంటే పాపకర్మలు కాకుండా గుడ్, ఎస్, మనకి ఏ టైంకి ఎట్లాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా సడన్గా మనం ఆ ప్రాబ్లంలో నుంచి బయటికి రావడానికి మనకి కొన్నిసార్లు ఆపర్చునిటీస్ కనిపించవు, అన్ని డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది.
వాళ్ళ పుణ్యాలే కాపాడుతున్నాయి. ఓకే. బయటపడతాం. అవును, అవును.
కానీ సడన్గా ఎవరో ఒక వ్యక్తి వచ్చి మనకి హెల్ప్ చేయడము, లేకపోతే ఏదో ఒక
అవును. అంతా ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపు అయిపోతుంది.
ఎస్ ఎస్ సో ఈ భావానికి సంబంధించిన పుణ్యం మనం ఏదైతే తెచ్చుకుంటామో అదంతా క్యారీ ఫార్వర్డ్ అవుతుందన్నమాట.
అవును. ఓకే.
అది కాకుండా మనం పుట్టినప్పటి నుంచి మన కరెంట్ ఏజ్ వరకు మనం ఎక్కడెక్కడైతే మనం పుణ్యకర్మలు చేస్తూ వచ్చామో చిన్న చిన్నవన్నీ కూడా అవి మనకి అకౌంట్లో ఫ్లరిష్ అవుతాయి. ఇప్పుడు మనం బ్యాంక్కి వెళ్తాము, డబ్బు డిపాజిట్ చేస్తాము, బ్యాలెన్స్ అంతా మనం సేవ్ చేసి బ్యాంక్లో పెట్టుకుంటాం.
అవును. అవును.
ఈ నా భాగ్యాధిపతి ఆర్ భాగ్యస్థానానికి సంబంధించిన ఫ్యాక్టర్ కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుందన్నమాట. కర్మాస్ మనము ఎంత గుడ్ కర్మాస్ చేస్తే, ఎన్ని మంచి పనులు చేస్తే అది ఒక్కొక్క రోజు ఒక్కొక్క పర్సంటేజ్ లాగా మనకి నవమ స్థానంకి వచ్చేసరికి ఆ బ్యాంక్ బ్యాలెన్స్ అక్యుములేట్ అవుతుందన్నమాట.
ఓకే. ఓకే.
ఈ భాగ్యస్థానం వచ్చేసి దీని లక్ష్మీ స్థానం అని కూడా చెప్తూ ఉంటాము. ధర్మ త్రికోణం కూడా అవుతుంది. అంటే మనం ఎలాంటి ధర్మాన్ని ఫాలో అవుతున్నాం అంటే మనము ఇక్కడ మతం గురించి మాట్లాడట్లేదు, ధర్మాన్ని అంటే మనం హిందూ అయి ఉండొచ్చు, క్రిస్టియన్ అయి ఉండొచ్చు, అసలు ఏ రిలీజన్ కూడా ఫాలో అవ్వకుండా కూడా ఉండొచ్చు.
అవచ్చు, ముస్లిం అవ్వచ్చు. ఉండొచ్చు.
కానీ కొంతమంది వాళ్ళు అంటే నాస్తికులు ఉంటారు, వాళ్ళు రిలీజన్ని ఫాలో అవ్వరు, కానీ వాళ్ళ మనసుకి చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు.
అవును.
అంటే వాళ్ళు ఏదైతే ఫిలాసఫీని బిలీవ్ చేస్తారో దాన్ని మట్టుకు వాళ్ళు దాన్ని స్పాయిల్ అవ్వకుండా, పాడు చేయకుండా ఆ బిలీఫ్ని వాళ్ళు ఫాలో అవుతారనమాట.
అవును. ఫాలో అవుతూ ఉంటారు. అవును.
ఆ ఏదైతే బిలీఫ్ ఉంటుందో అదంతా కూడా ఇక్కడ ఈ ధర్మ త్రికోణానికి సంబంధించే ఉంటుంది.
హ్మ్.
అది కాకుండా మనకి టెంపుల్స్, చర్చెస్ అవ్వచ్చు, మాస్క్స్ అవ్వచ్చు, అంటే ఇతర మతాల గురించి కూడా చెప్తున్నాను నేను ఇక్కడ.
హ్మ్.
అండ్ మన టెంపుల్స్ ఇవన్నీ కూడా మనకి నవమ స్థానానికి సంబంధించిందే అవుతుంది.
ఓకే.
అది కాకుండా మనకి ఫాదర్ ఫిగర్ అంటే మన తండ్రితోటి మనకి ఎలాంటి రిలేషన్ ఉంది, తండ్రి మనకి ఏం నేర్పించారు, పుట్టినప్పటి నుంచి మనకి తప్పటడుగులు వేస్తున్నప్పుడు మనల్ని ఒక ప్రాపర్ డైరెక్షన్లో పెడుతూ ఉంటారు కదా ఫాదర్.
వేలో తీసుకెళ్తూ ఉంటారు. అవును. హ్మ్.
సో తండ్రి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, గురువుల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మనం స్కూల్ స్టార్టింగ్ కిండర్ గార్టెన్ నుంచి స్టార్ట్ అయ్యి మనము PhD level వరకు వెళ్ళేటప్పుడు మనకు చాలామంది మెంటర్స్ తారసపడుతూ ఉంటారు, టీచర్స్ గైడ్ చేస్తూ ఉంటారు కదా.
అవును. అవును.
వీళ్ళు ఎలాంటి వాళ్ళు మన లైఫ్లోకి వస్తారు, వాళ్ళు మనల్ని ఎంతవరకు గైడ్ చేస్తారు, వాళ్ళ వల్ల మనం ఎంత పొజిషన్లోకి వస్తాము అనేది మనకి నవమ స్థానము భాగ్యస్థానము రిప్రజెంట్ చేస్తుంది.
హ్మ్. పొజిషన్‌లో ఉన్నాము. అవును. ఓకే.
అంటే కొంతమందికి ఏమవుతుందంటే గురువులు కరెక్ట్గా దొరకరు.
అవును.
సో అంటే గత జన్మలో వీళ్ళు ప్రాపర్గా గురువుకి రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, డిస్టర్బెన్స్ అవుతుంది.
రెస్పెక్ట్ ఇవ్వకపోతే అది ఈ జన్మలో కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. ఓకే. హ్మ్.
సో ఆ రకంగా చూసుకోవాలి. అంటే భాగ్యస్థానము భాగ్యాధిపతి ఈ భావంకి ఏంటంటే DNA అంటారనమాట.
హ్మ్.
మనం ఒక ప్రాణిక్ లైఫ్ ఫోర్స్లో మనం ఏదైతే ఉంటామో ఆ DNA మొత్తం కూడా మనకి ఇక్కడ నుంచి కనెక్ట్ అవుతుంది.
అవును. హ్మ్.
మనం ఎలాంటి ఇంట్లో పుట్టాలి అంటే కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ గారు ఉన్నారు, ఆయన పుట్టినప్పటి నుంచి సిల్వర్ గోల్డ్ స్పూన్లో పుట్టినట్టు, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ ధీరుభాయ్ అంబానీ గారు వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫాదర్ కాబట్టి.
ఆ! పుట్టారు. అవును. అవును. అవునవును. హ్మ్.
సో అలాంటి వాళ్ళు మనం ఎందుకు అట్లా అవ్వట్లేదంటే వాళ్ళ పూర్వీకులు ఎంతో పుణ్యం చేసుకొని వచ్చున్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు అండ్ వాళ్ళు కూడా అదే కంటిన్యూషన్ చేస్తున్నారు.
అవ్వట్లేదు. అవును.
సో ఇక్కడ మనకి మన పూర్వీకులు ఏం చేశారు, మనం ఏం చేస్తున్నాము, దాన్ని క్యారీ ఫార్వర్డ్ అయ్యే కర్మ అంతా కూడా మనకి భాగ్యం చూపిస్తుంది అనమాట.
మన పూర్వీకులు ఏం చేశారు? మనం ఏం చేసాం? మనం మన పిల్లలకి ఏం చేసాం అంటారు.
ఎగ్జాక్ట్లీ, అంతే అంతే.
ఇంటర్‌లింక్డ్ కనెక్షన్ మొత్తం. ఓకే. హ్మ్.
అంటే ఇప్పుడు భాగ్యస్థానంకి వచ్చేసరికి ఏంటంటే పంచమం నుంచి పంచమం లెక్కెట్టుకుంటే నా 5th to 9thకి వచ్చేసరికి భవాద్భవం కాన్సెప్ట్ అని ఉంటుంది.
హ్మ్. ఓకే.
మనకి 5th house అంటే పంచమ స్థానం మనం పుట్టే పిల్లల గురించి చెప్పి మన పూర్వపుణ్యం ఏదైతే మనం చెప్తూ ఉంటామో, మనకి పుట్టే గ్రాండ్ చిల్డ్రన్ అంటే మనవాళ్ళు వీళ్ళంతా కూడా మనకి ఈ నవమ స్థానం నుంచి చూపిస్తుంది అనమాట.
హ్మ్. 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 ముని మనవరాళ్ళు. అవును. హ్మ్. ఓకే.
సో ఎప్పుడైనా సరే మన పూర్వీకులు ఏదైతే తప్పు చేసి ఉంటే కనుక ఇక్కడ మనకి దాని రిఫ్లెక్షన్ మనం కనిపిస్తుంది.
హ్మ్.
మనం కొన్నిసార్లు అనుకుంటాం నేను ఏ తప్పు చేయలేదు కానీ నేను ఎందుకు సఫర్ అవుతున్నాను అని చెప్పేసి, ఇక్కడ మనకి ఆ క్లూ దొరుకుతుంది అనమాట.
సఫర్ అవుతున్నాను. అవును.
వాళ్ళు ఏం చేస్తే మనం ఇక్కడ సఫర్ అవుతున్నాము అనేది మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అలా కాకుండా ప్రతి లగ్నానికి ఒక్కొక్క గ్రహము స్పెసిఫిక్గా ఉంటుంది కాబట్టి ఆ గ్రహం యొక్క బలాన్ని బట్టి మనకి షడ్బల కాన్సెప్ట్ ఉంటుంది.
హ్మ్.
కంబస్ట్ అయిందంటే అస్తంగత్వం పొందిందా గ్రహము, లేకపోతే వక్రిగతిలో ఉన్నదా, లేకపోతే పాపగ్రహాల వీక్షణలో ఉందా, ఇవన్నీ కూడా మనకి ఈ భాగ్యస్థానము భాగ్యాధిపతి నుంచే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్. ఉందా? హ్మ్.
అంటే కొన్నిసార్లు మనం దోషాల గురించి కూడా చెప్తూ ఉంటాం, పితృదోషాలు, మాతృశాపాలు, స్త్రీ శాపాలు ఇవన్నీ చెప్తూ ఉంటాం కదా.
అవును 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 అవును.
ఇక్కడ ఈ భావం గనక పాడైంది అని అనుకుంటే కనుక మనకి దాని ఎఫెక్ట్ రిఫ్లెక్ట్ అవుతాయి.
ఇవన్నీ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకే.
అండ్ కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం డబ్బులు బోల్డ్ అంత ఉంటాయి చాలామంది దగ్గర, కానీ ఆ పని చేయాలనుకునే టైంకి ప్రాపర్ టైం రాదు.
అవును.
దానివల్ల కూడా వీళ్ళకి బ్లాకేజెస్ వస్తుంటాయి. ఎక్కడ బ్లాకేజెస్ వస్తుంటాయో తెలీదు.
తెలీదు.
కొంతమందికి ఏమవుతుందంటే ఇంటర్వ్యూస్కి వెళ్తారు, జాబ్ వస్తుంది అని అనుకుంటారు, వీళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు, వీళ్ళు ఎంత కష్టపడి అవ్వదు, ఆ లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఆగిపోతుంది.
ఈజీగా సెలెక్ట్ అవ్వరు. అవును అవును.
ఎందువల్ల ఆగుతుందంటే ఇక్కడ రీజన్ ఆ బ్లాకేజెస్ అనమాట, ఆబ్స్టికల్స్ వల్ల బ్లాక్ అవుతుంటుంది.
ఓకే.
అది కాకుండా ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఫారెన్ ట్రావెల్కి వెళ్ళాలనుకుంటూ ఉంటారు, బ్యాంక్లో బోల్డ్ అంత డబ్బులు ఉంటాయి, కానీ వీళ్ళు అనుకున్న యూనివర్సిటీస్కి వెళ్ళలేరు, బెస్ట్ యూనివర్సిటీస్కి వెళ్ళలేరు, బెస్ట్ మార్క్స్ రాలేవు.
అవును. వెళ్ళలేదు. అవును.
ఇవన్నిటికీ కారణం భాగ్యస్థానం పాడవడము లేదా భాగ్యాధిపతి పాడవడం. దీనివల్ల వీళ్ళకి బ్లాకేజెస్ వస్తాయి అన్నమాట. మేషరాశి కానీ మేష లగ్నానికి కానీ భాగ్యాధిపతి గ్రహము గురుడు అవుతారనమాట, గురువు బృహస్పతి.
ఓకే. ఓకే.
సో మనకి జనరల్గానే గురువు అంటే చాలా మంచి ప్లానెట్, మనకి మంచి రిజల్ట్స్ ఇస్తారు.
అవును.
ఒక గురు దృష్టి ఉండడం వల్ల మనకి ఎలాంటి సమస్త దోషాలైనా సరే క్లియర్ అవుతాయి అని చెప్పేసి అంటూ ఉంటాం కదా.
తొలగిపోతాయి. అవును.
సో అలాంటి గురువు లగ్నంలో ఉన్న మేషలగ్నం వాళ్ళకి కానీ మేషరాశి వాళ్ళకి లగ్నంలో ఉన్న, ద్వితీయ కుటుంబ స్థానంలో ఉన్న, చతుర్థంలో ఉంటే ఉచ్చ పొందినట్టు అవుతుంది కర్కాటక రాశిలో, పంచమంలో ఉన్నా కూడా మంచి రిజల్ట్స్ ఇస్తారు.
ఓకే. ఓకే.
సప్తమంలో ఉన్న తులారాశిలో ఉండి లగ్నాన్ని చూస్తారు కాబట్టి అలా కూడా మంచి రిజల్ట్స్ వస్తాయి. అలా కాకుండా మళ్ళీ భాగ్యస్థానంలో భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉంటే అసలు ఇంకా వీళ్ళు గత జన్మలో ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళలాగా కన్సిడరేషన్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే. ఓకే.
అలా కాకుండా దశమంలో ఉన్నా కూడా కర్మానికి సంబంధించి ధర్మానికి సంబంధించి ధర్మ కర్మాధిపతి యోగా కూడా ఒకటి యాక్టివేట్ అవుతుంది కాబట్టి అలా కూడా కొద్దిగా కన్సిడరేషన్ చేసుకోవడానికి ఉంటుంది.
అది ఇంకా దీనికంటే ఎక్కువ ఫేవర్ ఇస్తూ ఉంటుందా?
అంటే వీళ్ళు ఏ ధర్మాన్ని అయితే ఎక్కువ బిలీవ్ చేస్తారో ఆ ధర్మానికి సంబంధించి కర్మ చేస్తారనమాట.
ఓకే. ఓకే.
దశమ స్థానం మనం కర్మస్థానం చెప్పుకుంటాం కాబట్టి ఆ కాంబినేషన్ వచ్చినప్పుడు మనకు కనిపిస్తుంది.
అవునవును అవును. ఓకే.
అదే గురువు లాభస్థానంలో ఉన్నా కూడా వీళ్ళకి నెట్వర్క్ సర్కిల్ త్రూగా వీళ్ళకి కొద్దిపాటిగా ఎక్కువ బెనిఫిట్స్ అవ్వడము, వీళ్ళు సొసైటీ కోసం ఎక్కువ కష్టపడడము, సొసైటీలో వీళ్ళకంటూ ఒక గురుస్థానంలో ఉండడము, అంటే మేష లగ్నానికి గురువు లాభస్థానంలో ఉంటే అన్నమాట.
ఓకే. వావ్! ఉంటే కనుక. ఓకే.
అంటే వీళ్ళు ఏ రంగంలో ఉన్నా సరే, అంటే ఒక దైవిక రంగంలోనే కాకుండా డివోషనల్గా కాకుండా వీళ్ళు ఏ కర్మని బిలీవ్ చేస్తే ఎలాంటి ప్రొఫెషన్స్ అయినా సరే వీళ్ళకి కొద్దిపాటిగా ఆ రాజసం ఉండేలాగా కనిపిస్తూ ఉంటుంది.
కాకుండా ప్రొఫెషనల్‌గా ఎలాంటి వేలో ఉన్నా. ఓకే.
అంటే వీళ్ళ మాటకు ఒక విలువ ఉంటుంది, తెలివైన వాళ్ళు ఉంటారనమాట, చాలా తెలివిగా మాట్లాడే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
అండ్ వీళ్ళ నెట్వర్క్ సర్కిల్లో ఉన్న వాళ్ళు కూడా వీళ్ళకి ఒక గురువు స్థానంలో ఉండేలాంటి గైడెన్స్ ఇచ్చే వాళ్ళు కూడా వీళ్ళకి తారసపడే ఛాన్సెస్ కనిపిస్తాయి.
ఓకే.
అదే గురువు ఒకవేళ వక్రించి ఉన్న, అస్తంగత్వం పొంది ఉన్న, పాపగ్రహాలు రాహుకేతులతో కలిసి ఉంటే కొద్దిపాటిగా మనకి వికృతిగా కొద్దిగా రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట. అంటే బెటర్ రిజల్ట్స్ ఉండవు.
ఓకే.
దానివల్ల కొద్దిగా వీళ్ళు ఏదైతే ధర్మాన్ని మనము రెగ్యులర్గా ఫాలో అవుతుంటామో దానికి విరుద్ధంగా ఫాలో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి రాహుకేతులతో కొద్దిగా కలిసి ఉంటే.
అవును.
అండ్ వీళ్ళకి వచ్చే గురువులు కూడా కొద్దిపాటిగా వీళ్ళని ఇబ్బందికరంగా పెట్టే పరిస్థితులు కూడా కనిపిస్తుంటుంది.
ఓకే.
అదే వక్రించి ఉన్న గురువు అయితే కనుక భాగ్యాధిపతి వక్రించి ఉంటే 1కి 10 సార్లు ట్రై చేస్తూ ఉండాలన్నమాట. ఏ పనినైనా సరే 1కి 10 సార్లు ట్రై, అది సక్సెస్ అవ్వడానికి.
అది సక్సెస్ అయ్యేంత వరకు ట్రై చేస్తుండాలి.
అంటే ఫస్ట్ టైం వీళ్ళకి ఇమీడియట్గా రిజల్ట్ రాకపోవచ్చు.
ఓకే. రాదు.
అస్తంగత్వం పొందడం అంటే రవితో కలిసి ఉన్నప్పుడు, అంటే ఎగ్జాక్ట్ ఆల్మోస్ట్ ఒక 10 degrees 12 degrees డిఫరెన్స్లోకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ గురువు యొక్క క్వాలిటీస్ రవి తీసేసుకుంటుంది అనమాట.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే అక్కడ రవి క్వాలిటీస్ ఎక్కువ ఓవర్ పవర్ అవుతాయి కాబట్టి గురు క్వాలిటీస్ కొద్దిగా తగ్గుతాయి అనమాట. సో అలా కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఓకే.
కానీ అదే కర్కాటక రాశిలో చంద్రుడితో కలిసి గురువు కనుక మేషలగ్నం కానీ మేషరాశి వాళ్ళకి కానీ ఉంటే గజకేసరి యోగం యాక్టివేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే చంద్రుడు తన స్వక్షేత్రంలో ఉంటారు అండ్ గురువు ఉచ్చస్థానంలో ఉంటుంది కాబట్టి చంద్ర గురువుల కలయిక గజకేసరి యోగం కిందకి కూడా కన్సిడర్ అవుతుంది కాబట్టి ఇది ఈ కాంబినేషన్ వల్ల వీళ్ళకి బాగుంటుంది. అదే గురువు ఒకవేళ లగ్నాధిపతితో కలిసి అంటే కుజుడితో కలిసి ఉంటే గనక ఈ మేష లగ్నానికి కుజుడు అష్టమాన్ని కూడా రూల్ చేస్తారు కాబట్టి అంత మరీ ఎక్కువ డ్యామేజ్ చేయకపోయినా వీళ్ళకి ధైర్య సాహసాలు పెంచడము, వీళ్ళకి ఏదన్నా అనుకున్న పని చేయాలన్న ఉత్సాహము, ఆ ప్యాషన్ రావడము, ఆ క్రియేటివిటీ యూజ్ చేయడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఉంటే. ఓకే.
అదే గురువు ఒకవేళ షష్ఠ స్థానంలో ఉంటే కనుక కొద్దిగా భాగ్యము ఆబ్స్టికల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
భాగ్యాధిపతి షష్ఠ స్థానంలోకి వెళ్తే ఏమవుతుందంటే కొద్దిగా వీళ్ళకి ఏదన్నా అనుకున్న పని లిటిగేషన్స్ తోటి కూడుకోవడము, లేకపోతే చిన్న చిన్న గొడవలు రావడము ఇట్లాంటివి, లేకపోతే వీళ్ళ లైఫ్లో ఫాదర్ తోటి సరిగ్గా కొద్దిగా ప్రాపర్ కమ్యూనికేషన్ ఉండకపోవడము, లేదా తండ్రి చెప్పిన మాట వీళ్ళు వినకపోవడము, ఇలాంటివి కొద్దిపాటి డిస్టర్బెన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ అదే అష్టమంలో ఉందనుకోండి, కొద్దిగా స్థిరాస్తులు వచ్చేవి ఏవైతే ఉంటాయో పూర్వీకుల నుంచి అది కొద్దిగా వీళ్ళకి డిస్టర్బెన్సెస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి.
పూర్వీకుల నుంచి. అవును. ఓకే.
అదే భాగ్యాధిపతి వ్యయస్థానంలో ఉందనుకోండి 12th హౌస్లో, అప్పుడు వీళ్ళకి మేషలగ్నానికి గురువు వ్యయస్థానాన్ని కూడా రూల్ చేస్తారు కాబట్టి ఫారెన్ ట్రావెల్స్ వెళ్ళడానికి ఆ గురువు ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు, అంటే మహాదశ కానీ అంతర్దశలు వచ్చినప్పుడు కానీ ఆ ఫారెన్ ట్రావెల్స్కి వెళ్ళడము, లేదా ఫారెన్ కంపెనీస్ తోటి వీళ్ళు టైఅప్ అయ్యి లాభం పొందడము, లేదా మంచి స్పిరిచువల్గా ఆధ్యాత్మికమైన గురువులు వీళ్ళకి తారసపడము, దానివల్ల వీళ్ళు ఆధ్యాత్మికంగా గ్రో అవ్వడము, ఇలాంటి వాటికి కొద్దిగా వీళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే. మీరు చెప్పారు కదా ఇందాకడ కొంచెం నెగెటివ్స్ కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు కుజుడితో గానీ, వీళ్ళతో కలిసినప్పుడు కొంచెం నెగెటివ్స్ అనేది అటు ఇటుగా ప్రాపర్‌గా బ్యాలెన్స్ అవ్వవు కాబట్టి అలాంటప్పుడు ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు?
వీళ్ళు గురువు ఒకవేళ మేష లగ్నానికి మేషరాశికి గురువు చాలా ఇంపార్టెంట్ ప్లానెట్ అవుతుంది కాబట్టి వీళ్ళకి జాతక చక్రంలో ఒకవేళ గురువు కనుక రాహుకేతువులతో కలుసున్నా, శనితో కలుసున్నా, షష్టాష్ట వ్యయాలలో ఉన్న, అస్తంగత్వం పొందున్న, వక్రి అయి ఉన్నా కనుక వీళ్ళు ప్రతి గురువారము దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి ఆలయంకి వెళ్ళి అక్కడ ప్రతి గురువారము శనగలు పంచిపెట్టడము, దానం చేయడము, వీలైనంత సార్లు అంటే వీళ్ళ ఆర్థిక స్తోమతను పట్టుకొని ఎన్నిసార్లు వీళ్ళు శనగలు దానం చేయడము ఇలాంటివి కూడా చేసుకోవచ్చు.
అవును. ఓకే. హ్మ్. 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 హ్మ్.
అది కాకుండా దత్త పారాయణం చదవడము రెగ్యులర్గా.
ఓకే.
మీ గురువులు అంటే మీరు ఎవరినైతే గురువుగా భావిస్తారో వాళ్ళ పట్ల కొద్దిగా రెస్పెక్ట్ ఉండడము.
హ్మ్. హ్మ్.
మీ ఫాదర్ తోటి అంటే ఇప్పుడు కొంతమందికి ఫాదర్ లేని వాళ్ళు ఉంటారు, అలాంటప్పుడు ఫాదర్ ఫిగర్స్ మీ లైఫ్లో ఎవరైతే తండ్రి తరఫున వాళ్ళు ఉంటారో లేకపోతే తండ్రి స్థానంలో ఆ దర్జా మీరు ఎవరికైతే ఇస్తారో వాళ్ళతో కొద్దిగా రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళతో ఉండడము.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.